idtv మన ఉనికి మన వాణి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ సౌమ్య. న్యాచురల్ స్టార్ నాని ప్రధాన పాత్రలో నటిస్తున్న HIT 3 cinema విడుదలకు సమయం దగ్గర పడుతుండగా ఆ సినిమాను చుట్టుముట్టిన సెన్సార్ సంబంధిత పరిణామాలు టాలీవుడ్లో హాట్ టాపిక్గా మారాయి. మే 1న థియేటర్లోనికి రాబోతున్న ఈ చిత్రంలో నాని అర్జున్ సర్కార్ అనే గంభీరమైన ఇంటెన్స్ పోలీస్ పాత్రలో కనిపించబోతున్నాడు. ఇప్పటికే విడుదలైన పోస్టర్లు, గ్లిమ్స్లు సినిమాపై మంచి అంచనాలు తీసుకొచ్చాయి. అయితే తాజాగా ఈ సినిమాకు సంబంధించిన సెన్సార్ టెన్షన్ తెరపైకి వచ్చింది. సినిమా విడుదలకు మూడో వారం ముందే ప్రసాద్ ల్యాబ్స్లో స్పెషల్ స్క్రీనింగ్ నిర్వహించడం విశేషం. ఇది సాధారణ ప్రివ్యూగా కాకుండా సినిమా విడుదలకు ముందే సెన్సార్ క్లారిటీ కోసం స్పెషల్ ప్రదర్శనగా భావించబడుతుంది. ఈ ప్రదర్శనకు స్వయంగా నాని హాజరవడం చిత్ర బృందం ఈ విషయాన్ని ఎంత ప్రాధాన్యంగా చూస్తుందన్నది సూచిస్తుంది. ఈ స్క్రీనింగ్ అనంతరం సినిమా గురించి సెన్సార్ బోర్డు ఎలాంటి అధికారిక వ్యాఖ్యలు చేయకపోయినా ఇండస్ట్రీలో వినిపిస్తున్న టాక్ ప్రకారం చిత్రంలో హింసాత్మక సన్నివేశాలు ఎక్కువగా ఉన్నట్లుగా సమాచారం. అందుకే కొన్ని సీరియస్ కట్స్ను సెన్సార్ బోర్డు సూచించే అవకాశం ఉందని అంటున్నారు. ఇది నిజమైతే చిత్ర బృందం రివిజన్ కమిటీకి వెళ్లాలా లేదా మళ్ళీ ఎడిటింగ్ చేయాలా అనే దానిపై ఇప్పటికే వ్యూహాలు సిద్ధం చేసుకుంటుందట. ముఖ్యంగా నాని పోషిస్తున్న అర్జున్ సర్కార్ పాత్రే సినిమా మొత్తం మూడ్ను నడిపించే ప్రధాన బలంగా ఉండటంతో ఏదైనా కట్ల వల్ల ఆ టోన్ ప్రభావితమైతే ఆ సినిమా ఇంపాక్ట్ తగ్గే ప్రమాదం ఉంది. అందుకే నాని కూడా ఈ విషయంలో చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తున్నాడు. శైలేష్ కొలను దర్శకత్వంలో తెరకెక్కబోతున్న HIT 3 ఇప్పటికే 2 హిట్ సినిమాల విజయాల తర్వాత వస్తుండటంతో భారీ అంచనాలు ఏర్పడ్డాయి. ఈసారి నాని తన మాస్ ఇమేజ్ కి తగ్గట్లుగా ఇంటెన్స్ కథతో బాక్స్ ఆఫీస్ కి పెద్ద షాక్ ఇవ్వాలని చూస్తున్నాడు. Srinidhi Shetty హీరోయిన్ గా నటిస్తున్న ఈ చిత్రంలో టెక్నికల్ వర్క్ కూడా చాలా బలంగా ఉండబోతుందని టాక్ ఉంది. ప్రస్తుతం సెన్సార్ బోర్డు నుంచి ఎలాంటి సూచనలు వస్తాయో, చిత్ర యూనిట్ వాటిని ఎలా ఎదుర్కొంటుందో అన్నది ఆసక్తికరంగా మారింది. సినిమా విడుదలకు ముందు ఈ చిన్న చిక్కులు ఎలా పరిష్కరిస్తామో చూడాల్సి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం IDTVని సబ్స్క్రైబ్ చేసుకోండి.